హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తెలంగాణలో ఈ ఉద్యోగులందరికీ కూడా భారీగా జీతాలు పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఉద్యోగులకు ఈ జీతాలు పెంచుతున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. సంవత్సరాల తరబడి పెండింగుల్లో ఉన్న ఓ శాఖ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించింది. దీంతో వారి జీతాలు భారీగా పెరగనున్నాయి. ఇంతకు వారు ఏ శాఖ ఉద్యోగులంటే తెలంగాణ విద్యాశాఖ ఉద్యోగులు. రాష్ట్రంలోని మోడల్ స్కూల్ టీచర్లకు సంబంధించి గత కొన్నేళ్లుగా పెండింగుల్లో ఉన్న సీనియారిటీ సమస్యకు ప్రభుత్వం ఎట్టకేలకు పరిష్కారం చూపింది. మోడల్ స్కూల్లో ఫేజ్ టూలో నియమితులైన టీచర్లకు కూడా ఫేజ్ వన్ టీచర్లతో సమానంగా సీనియారిటీ వర్తింపచేస్తూ తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సీనియారిటీ కూడా రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి వర్తిస్తుందని విద్యాశాఖ తెలిపింది. ఇక మోడల్ స్కూల్ ఫేజ్ టూ టీచర్లకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేస్తూ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. మంగళవారం దీనికి సంబంధించి మెమో నెంబర్ నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడుని విడుదల చేశారు. ప్రభుత్వ ఉత్తర్వులతో వందలాది మంది పీజీటీ, టీజీటీ టీచర్లకు భారీ ఊరట లభించనుంది. మోడల్ స్కూళ్ళల్లో రెండు వేల పదమూడు సంవత్సరం జూన్లో ఫేజ్ వన్ టీచర్లు జాయిన్ అయ్యారు. అయితే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో ఫేజ్ టూ టీచర్లు విధుల్లో చేరారు. ఇక సర్వీసులో చేరిన తర్వాత ఈ ఫేజ్ టూ టీచర్లు తమను కూడా ఫేజ్ వన్ టీచర్లతో సమానంగా గుర్తించాలని, తమకు కూడా రెండు వేల పదమూడు నుంచి సీనియారిటీ ఇవ్వాలని కోరుతూ రెండు వందల ఇరవై ఏడు మంది టీచర్లు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు పిటిషనర్లకు అనుకూలంగా తీర్పిచ్చింది. కోర్టు ఆదేశాలను ప్రభుత్వం కూడా గౌరవించింది. దీని ప్రకారం తాజా ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఫేజ్ టూలో విధుల్లో చేరిన టీచర్లకు కూడా సర్వీసు పరంగా ఫేజ్ వన్ టీచర్లతో సమానమవుతారు. అయితే ఫేజ్ టూ టీచర్లకు సీనియారిటీని రెండు వేల పదమూడు నుంచి లెక్కించిన పెరిగిన జీతాలు మాత్రం ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి కొందరికి, జూలై ఒకటి నుంచి మరికొందరికి అందుతాయి. ఇక ఫేజ్ వన్ టూ టీచర్లకు సీనియారిటీ సమానం కావడంతో ప్రమోషన్ల అంశంలో అందరూ సమానంగా మారిపోయారు. సర్కారు ఇచ్చిన ఈ ఉత్తర్వుల వల్ల ఏడు వందల అరవై ఎనిమిది మంది పీజీటీలు, ఐదు వందల యాభై ఎనిమిది మంది టీజీటీలకు లబ్ధి చేకూరనుంది. కాగా తెలంగాణ ప్రభుత్వం నోషనల్ సర్వీసు అమలు చేస్తూ తాజా ఉత్తర్వులు జారీ చేయడంపై టీఎంఎస్టీఏ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు కూడా తెలిపారు.